యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది జాన్ డీర్ సిక్స్టీ త్రీ హెచ్పి ఫోర్ వీలర్ రైవ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియాటర్స్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టూ కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు ముందుకైతే జాన్ డీ సిక్స్టీ త్రీ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగ వీడియోని లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్లు వచ్చేసరికి అరవై నుంచి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి రీసెంట్గా టైర్లు మార్చామని ఓన్ చెప్తున్నారు రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆల్చేంజ్ కూడా చేయించామని ఓన్ రాయి చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి స్టాండర్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ని కూడా రిపేర్ చేయించామని ఓన్ రై చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓన్ రైజ్ చెప్తున్నారు కట్టర్ వర్క్ కానీ పీటీఓ కానీ గ్లే గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే వర్క్ వెళ్ళొచ్చు ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో టైటిల్ లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్ లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి సిక్స్టీ త్రీ హెచ్పి ఫోర్ వీలర్ ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్ ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడిపోయినట్లు పాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి